స్వాగతం. ఈ మధ్యలో అనుకోనటువంటి పరిస్థితుల వల్ల వీడియోలు తీయడం లేదు, వీలు కాలేదు. ఈరోజు టాపిక్ ఏంటంటే, మనం వరిలో వచ్చేటటువంటి రోగాలు, పురుగులు, తెగుళ్ళు అవి రాకుండా ఏ మందులు కొట్టాలి, ఏ విధమైనటువంటి సస్యరక్షణ చర్యలు చేపట్టాలి, ఏ విధంగా అనుకున్నటువంటి దిగుబడులు సాధించాలి అనేటటువంటి ఆలోచనలతోనే రైతు మిత్రులు ఉంటారు, ముఖ్యంగా వరి రైతులు. అయితే ఏ విధమైనటువంటి రోగాలు వరి పంటను దరిచేరకుండా ఒక చిన్న ఉపాయంతో, ఒక చిన్న చిట్కాతోని మన పంటను కాపాడుకొని అధిక దిగుబడులతో ఎలాంటి రోగం లేకుండా మనము సాధించవచ్చు. దాంట్లో ప్రయోగం, ఈ చిన్న ప్రయోగం ద్వారా అధిక దిగుబడి సాధించవచ్చు అనేటటువంటి నాకు నేనుగా నా పొలంలో నాకు నేనుగా నిరూపించుకోవడం జరిగింది. ఇదంతా మా సొంత పొలమే. దాదాపు ఇక్కడ 10 ఎకరాలు చెరువు కింద ఉంటుంది. ఇది 10 ఎకరాల భూమి. ఇది నల్లని బంకమట్టితోని కూడుకున్నటువంటి కొద్దిగా చౌడు కలిసినటువంటి భూమి ఇది. దీని కింద పార్కానికి మాత్రము మనం ఒకసారి షార్ట్ వీడియో పెట్టుకున్నాము. పెద్ద బావి అని ఒక బావి ఉంటుంది, అది 2 5 HPలు ఎప్పటికీ నడుస్తూనే ఉంటాయి. అదేవిధంగా ఒక బోరు కూడా దీని పార్కానికి 10 ఎకరాలకు ఉన్నది. అయితే ఈ పొలంలో నేను దాదాపు ఒక 15 సంవత్సరాల నుంచి ఈ పొలంలో ఏనాడు కూడా సరి అయినటువంటి దిగుబడులు రాక, పంట పండక, పొలం అంతా సల్ఫ్యూరిక్ ఇంజూరితోని అంత బుడగలు వచ్చి సల్ఫ్యూరిక్ ఇంజూరితోని పంట నష్టపోయేటటువంటి అవకాశాలే ఎక్కువ ఉండేది. అయితే నాకు తోసినటువంటి ఒక ఉపాయాన్ని, అంటే పెద్దవాళ్ళు కూడా చెప్పేది మనం వెనకటికి, అది దాని గురించి మాట్లాడుకుందాం. ఏంటంటే, నేను మొదటగా పొలాన్ని నాటు వేసిన తర్వాత అందులో ఉన్నటువంటి నీటిని అందులోనే ఇనికేలా చేయడం వల్ల, అంటే మనం నాటేసినాక ఏం చేస్తామంటే ఇక 2-3 రోజుల దాకా అట్లే ఉంచి మనము అలానే ఇనికేటట్టుగా, ఇక అది ఆరడం అన్నట్టు, అది ఇనికేటట్టుగా చేసి ఏం చేయాలంటే మనము తర్వాత 4-5 రోజుల తర్వాత ఆ మోటార్లు ఆన్ చేసి మళ్ళీ కొత్త నీటిని, అంటే ఉడుకు నీరుని పెట్టి తీసివేసేది. అయితే మనం ఎప్పుడైనా ఏ విధంగా అంటే మనం కలుపు నివారణ కోసం ఏం చేసేదంటే ఈ 5 రోజుల లోపలనే ఈ కొత్త నీరు పెట్టినాక పల్చగా నీరు చేంజ్ చేయాలంటే 5 రోజుల లోపలనే మనము కలుపు మందులు, చాలా వివిధ రకాల కలుపు మందులు మనము చల్లడమా, స్ప్రే చేయడమా చేసేది. అయితే కానీ నేను ఎలాంటి కలుపు మందు నాటేసిన తర్వాత నేను ఎలాంటి కలుపు మందులు వాడకుండా 20 రోజుల లోపల ఎట్టి పరిస్థితుల్లోనైనా 20 రోజుల లోపల అసర్టు, అదేవిధంగా నామినీ గోల్డ్ అనేటటువంటి కలుపు మందుతోని నీరు తీసి కొట్టి ఏ విధమైనటువంటి నీళ్లు మళ్ళా దాంట్లో పెట్టకుండా, అంటే ఒక రోజు తర్వాత ఒక రోజు అయినా ఏం లేదు, 2 రోజులు అయినా ఏం లేదు, నీళ్లు దాంట్లో పెట్టకుండా అందులో నీళ్లు ఎటు పోకుండా చూసి చేసేది. చేసిన తర్వాత ఏంటంటే మళ్ళీ ఒక 2 రోజుల తర్వాత మళ్ళీ మంచి కొత్త నీరు అని అంటే రెండు మోటార్లు, ఆ మోటార్లు ఒకటి బోరు నీరు, ఇది మళ్ళీ టక్కన ఒకటే నాడు దాదాపు ఒక 12 గంటలలో ఈ 3 మోటార్లు కలిపితే 7-8 ఎకరాలు 10 ఎకరాలు ఈజీగా వారేది. ఆ విధంగా మళ్ళీ కొత్త నీరు పెట్టి నీళ్లు మళ్ళా పెట్టి ఉంచేది. ఇదంతా ఎందుకు చెప్తానంటే ఇప్పుడు అసలు విషయం మనము ఆ చిన్న టెక్నిక్ గురించి మాట్లాడుకోవడము ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇదంతా ఆ తర్వాత నుండి నేను పొలాన్ని ఎప్పుడైనా మనం నాటేసినాక 20 రోజుల తర్వాత కలుపు మందు కొట్టిన తర్వాత స్ప్రే చేసిన తర్వాత నేను ప్రతి 2 రోజులకు ఒకసారి ఈ పొలానికి అంతటికి 3 మోటార్లు ఆన్ చేయడము, ఒకరోజు ఈ పొలం నిండా నీళ్లు ఉంచడము, మళ్ళీ సాయంత్రం వచ్చి ఏం చేయాలంటే ఒక తెల్లారి సాయంత్రం వచ్చి ఈ విధమైనటువంటి గన్లు ఏ మడిక అంటే మెదులతోని సంబంధం లేకుండా మెదులు పెడతాం కదా మనం, మడి మడికి నీళ్లు కొంత ఇంచు నీరు ఉండేటట్టుగా మెదులు పెడతాం కదా, మెదులతోని సంబంధం లేకుండా ప్రతి మడికి ఒక గండి పెట్టి మురుగునీరు తీసేది, ఉన్నటువంటి నీరును తీసేది. మళ్ళీ ఏం చేయాలి, మళ్ళీ ఇవాళ సాయంత్రం కనుక నేను ఆ మురుగునీరు తీసిన కదా, మళ్ళీ రేపు మంచిగా ఎండకు ఆ గాలికి పొలం అంతా రేపు ఎల్లుండి మొత్తం ఆరినాక మళ్ళీ ఏం చేయాలి, మళ్ళీ ఎల్లుండి సాయంత్రం వచ్చి అన్ని గన్లు ఓపికతోని అన్ని గన్లు ప్రతి మడికి ప్రతి ఎకరానికి మొత్తము గన్లు వేసేది. గన్లు వేసేది ఏం లేదుగా, గండి అనేది ఒక మంచి మట్టి ముద్ద, దాన్ని తీయడము కొద్దిగా మెత్తమట్టి దానికి అద్దడం, మనం సిమెంట్ చేసినట్టు అద్దడం కథం. మళ్ళీ ఏం చేయాలి, మళ్ళీ సాయంత్రము నీళ్ళు 3 మూటలు ఆన్ చేస్తే మ్యాక్సిమం 10 ఎకరాలు ఈజీగా ఒక నైట్లోనే లేకుంటే ఒక రోజు మొత్తంలో అయినా మొత్తం మళ్ళీ నీళ్ళు మొత్తం పట్టేది. అంటే వేడి నీరు, అదేవిధంగా ఈ మురుగునీరు పోయి మొత్తం ఏం లేకుండా అందులో నీరు లేకుండా అయినాక మళ్ళీ కొత్త నీరు పెట్టడం వల్ల ఈ విధంగా నేను పంట పొట్ట దశలో ఈ దశకు వచ్చేదాకా కూడా, అంటే పొట్టకున్నది ఇప్పుడు బిర్రు పొట్టకున్నది, ఈ దశకు వచ్చే అంతవరకు కూడా ఇదే విధానాన్ని ఇదే పద్ధతిని నేను అనుసరించడం జరుగుతుంది. అయితే ఇది ఏంటంటే అందరికీ సాధ్యం కాకపోవచ్చు. ఎందుకు సాధ్యం కాదంటే అందరూ నీళ్ళు ఉన్నోళ్ళు లేరు, అందరూ కొంత లేబర్ మీద ఆధారపడ్డోళ్ళు ఉంటారు. ఎందుకంటే మనం చేయాలంటే మనం సొంత వాళ్ళం చేయడం అయితేనే ఈజీ ఇది, కానీ ఇది లేబర్ మీద ఆధారపడ్డోళ్ళు ఉంటారు. అయితే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మనం ఈ నీళ్ళను గన్లు పెట్టి తీసేస్తారు కదా సార్ మీరు పక్క పొలంలో లేకుంటే ఎక్కడనో అని అంటే, ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే పక్క నీళ్లు పోయేటటువంటి సౌకర్యం ఉండాలి. నాకు అక్కడ కింద కుంటున్నది, ఈ 4 ఎకరాలు ఈ 3 ఎకరాలు ఇది నీళ్లు, అక్కడ ఒక 3-4 ఎకరాలు ఆ పక్కకున్నది. అక్కడ కొంతమంది పొలాలు పెట్టరు, అంటే నీళ్లు లేక కాదు కానీ వాళ్ళు చేయలేకపోతారు. ఆ పొలంలో ఉన్నటువంటి నీటిని ఆ బీడులోకి వదిలిపెట్టడం, మంచిగా గన్లు ఉన్నాయి మీరు చూసినా అట్లే ఉండాలి, గన్లు పెట్టి ఆ నీళ్ళు వదలడము. ఈ కింద ఉన్నటువంటి పొలంలో ఉన్నటువంటి నీళ్లు ఓమలకెళ్ళి ఓమలే ఓమలే జస్ట్ అంతా 2-3 గంటలలో ఆ కుంట్ల పడగొట్టడము, ఈ నీళ్ళని ఈ పక్క పొలంలో పడగొట్టడము, ఈ అవకాశం ఉండాలి, ఈ ఆస్కారం ఉండాలి. అంటే ఈ యొక్క అటువంటి వీలు కలిగేటటువంటి అంటే జాగలు పక్కపన్న జాగలన్నీ ఉండాలి, లేకుంటే పక్కపన్న నీళ్ళు వచ్చినా ఏమనకుండా ఉండేటటువంటి రైతు మిత్రుడైన ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్. నీళ్ళు తీయడానికి అవకాశం ఉండాలి, కాలువలైనా ఉండాలి. చెరువు కాలువ ఉన్నది నాకు, పైననే చెరువు కాలువ ఉన్నది కాబట్టి నేను ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే పొలములో ఎప్పుడు ఏ రోజు కూడా నేను 24 గంటల పైన నేను నీళ్లు నిల్వ ఉంచకుండా ఉండడం వల్ల ఏంటంటే అందులో ఉన్నటువంటి ఆ నీళ్ళ మీద ఉన్నటువంటి గుడ్లు కానీ, ఆ నీళ్లు మురుగునీరు కానీ అది అంతా కొట్టుకొని పోతుంది. మళ్ళీ కొత్త నీరు వస్తుంది, పోషకాలు సరి అయినటువంటి పోషకాలు అందుతాయి. ఈ మనం నీళ్లు తీసినాడు ఏమవుతుందంటే ఆ ఎండకు, ఆ సూర్యరశ్మికి కానీ, ఆ గాలికి కానీ, ఆ వెలుతురుకు కానీ నీకు మొక్కలో ఎలాంటి రోగం లేకుండా, నేను ఒక్కసారి కూడా స్ప్రే చేయలేదంటే మీరు నమ్మాలి, ఎలాంటి రోగం లేకుండా నా పంటను కాపాడుకుంటాను. మనం ఈజీగా దందాను నడుచుకుంటూ పోవచ్చు. ఇంతకుముందు పొలంలో అంటే ఇంతమంది దిగబడేది, అంత మొక్కలకు అగ్గి తెగులు కానీ, అదేవిధంగా పొడ తెగులు కానీ, వేరుకుళ్ళు కానీ, కాండం కుళ్ళు కానీ, ఏ సమస్యల మీద సమస్యలు వచ్చేది. ఇది నేను ఏం చేస్తానంటే ఈ పద్ధతిని ఖచ్చితంగా నేను వరి కోత వరకు కూడా, అంటే ఒక పొట్ట బిర్రు పొట్టకు వచ్చే వరకు కూడా ఈ విధానాన్ని పాటించడం వల్ల నేను సక్సెస్ సాధిస్తానా. ఇది అంటే ఇది ఒక చిన్న పాయింటే ఇది, మరి అందరికీ వీలు కాకపోవచ్చు, వీలు కాని వాళ్ళు ఏం చేయలేము. మళ్ళీ అత్యధికంగా 15-20 ఎకరాలు పెట్టేటోళ్ళకు కూడా ఇది వీలు కాదు. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే నీరు పుష్కలంగా ఉండాలి, మురుగునీరు పోయేటటువంటి సౌకర్యం ఉండాలి. అంటే పక్క వారి పొలాలు బీడన్ని ఉండాలి, లేకంటే కాలువలైనా చెరువు కాలువలు లేక వేరే ఏ విధమైనటువంటి కాలువలైనా ఉండాలి. ఈ పనికి కూలి వాళ్ళు మాత్రము ఎట్టి పరిస్థితులలో నమ్మడానికి లేదు. ఆయన ఎందుకు తిరుగుతాడు, మడి మడి తిరిగి వాడు గన్లు పెట్టి మళ్ళీ గన్లు ఊడ్చి మళ్ళీ గన్లు పెట్టి నీళ్లు పెట్టి వాడు చేయలేరు. మనం సొంత వాళ్ళమై ఉండాలి, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. ఇందులో మీరు కనుక ఇప్పటికే ఈ టెక్నిక్ చాలా గమనించవచ్చు. కొత్త నీరు రావడం వల్ల ఏంటంటే మొక్క పోషకాలు తీసుకుంటుంది, మొక్క నీటిపైన ఉన్నటువంటి గుడ్లు కానీ బ్యాక్టీరియా కానీ ఎప్పటికప్పుడు వెళ్ళిపోతుంది. వేరు వ్యవస్థ కూడా బాగా బలంగా గాలి వెలుతురును తీసుకొని కిరణ సమయక్రియ జరగడము, వేర్లు కూడా మంచిగా పైకి వచ్చి మనకు ఇట్లా వేర్లు ఇప్పుడు నీళ్లు ఉన్నాయి కానీ వేర్లు మొత్తం ఆరినాక వేర్లు మనకు తెల్లగా ఇంత ఇంత పొడుగు మంచిగా భూమి పైన కనబడుతూ ఉంటాయి. అంటే అంత స్టిఫ్గా ఆ కాండం ఉంటుంది, ఆ వేర్లు ఉంటాయి. కాబట్టి మనం దీంట్లో 100% నీకు ఎంత అంటే అంత మనం అనుకున్న దిగుబడులు సాధించవచ్చు అనేటటువంటి చిన్న టెక్నిక్ ఇది. ఇప్పుడు ఈ వీడియో ఈ నెలకో 2 నెలలకో సరే అనేది కాదు, ఇది జీవితకాలము ఈ టెక్నిక్ను ఉపయోగించినట్లయితే రైతు మిత్రులు బాగుపడవచ్చు అనేటటువంటి కాన్సెప్ట్ను మీ ముందుంచడానికే వీడియో తీయడం జరిగింది.